అలవరు నేనేలేరే నీ అధరామృతానికి గ్రోలాలని ఉంది గ్రోలాలి గ్రోలడానికి అదేమైనా గోల్డ్స్ పటా పెప్సీ కొలనా ఉమ్ము ఏమైనా సరే గ్రోలేస్తాను అవనా నా బా నా బా వెరీ గుడ్ నువ్వు కార్ కొట్టైతేనే బ్యాగ్ కొట్టేసా బ్యాగ్ కొట్టిసా అంటే నువ్వు ఇంకా దొంగతనం మానలేదా మరి అదే ఏదో కామెడీ నువ్వు హలో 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 సార్ మీరా బ్యాక్ కొడిని దొంగకొసన వెతుకుతున్నారు ఈ కారణం రాకుండా ఇలాంటి వేధలను మీరు కొట్టకూడదు పోలీసులు తప్ప చెప్తే వాళ్ళే కొట్టుకుంటారు ఏంట్రా సూపు భయపడి చూసావా భయపెడదామని చూసావా నేను కామన్ గానే చూశాను నువ్వే కంగారు పడ్డావు నేను కంగారు పడలేదురా కంగారు పెడతాను ఎక్కడ ఫోర్ట్ గడు చెప్పను చెప్పవా చెప్పరు అంటే చెప్పా చెప్ను చెప్పను రా ఎప్పుడు చెప్తావా నువ్వు చచ్చినా చెప్పను నేను చచ్చిన చెప్పను ఎందుకు చెప్పా నాకు తెలియదు కదక నువ్వు గిట్ట చెప్పవ్ ఫ్రాక్చర్ చేస్తా అని చెప్పవ్ ఫ్రాక్చర్ కాదు ఫ్రాక్చర్ అదేలే వా స్పాట్ లైట్ ఎంజాయ్ స్పాట్ లైట్ నువ్వు ఎస్సైగా ఉండగా మన స్టేషన్ కి స్పాట్ లైట్ నక్స్ లైట్ లీ యోగం కూడానా చెప్పా స్పాట్ లైట్ అంటే ఇది ఇది స్పాట్ లైట్ కాదు పాతి బెడ్ లైట్ ఏంటో నిజం చెప్పించడానికి చాలేవా అంజయ్ సినిమాలో లైట్ అయ్యంగానే కళ్ళు బయలుగా మీరు నిజం చెప్పేస్తారు ఇదేంటి లైట్ ఒక సినిమా చూసినట్టు చూసేస్తున్నాడు ఆ లైట్ ఒప్పరా ఎందుకు అందుకే సినిమాలు చూడరా అని చెప్పేది స్పెషల్ ఎఫెక్ట్ కోసం అదేదో నువ్వే ఊపుకో నేను లైట్ ఊపుతూ కూర్చుంటే ఇక్కడ కొట్టేదేవరా నువ్వు పో అబ్బా నేను టార్చర్ చేద్దా అనుకుంటే నువ్వు నన్ను టార్చర్ నిన్ను సంగతి చెప్తా చేస్తావట ఎఫెక్ట్ అంటే ఇది సాగుతున్న సంగతి నీకు ముందే తెలుసా తెలుసు తెలుస్తారీ చెప్పా సేవ్ కదా ఆ మాత్రం తెలుసుకుంటావు అనుకున్నాను అనుకుంటావు రా అనుకుంటావు నిన్ను హలో రాడి మట్ట స్పీకింగ్ వచ్చేటప్పుడు కూరకి కోడ్ ని పట్టరండి ఎస్ఐ ని పాలని మేకల్ని చేత్తో పట్టుకొని వస్తే బాగుండదు సర్లే ఏ కానిస్టేబుల్ గా ఇచ్చి పంపిస్తాను టార్చర్ మొదలు పెడతావా లైట్ వేస్తాను లైటర్ టార్చర్ వద్దు వాటర్ టార్చర్ మొదలు పెడతాను ఆ మగ్గుతో నీళ్లు ముంచి మొఖాన పిడేల్ మనకు కొట్టు వారని అబ్బా కొట్టమంది నా మొక్కను కదా ఆడి మొక్కనా ఆ మొక్క ముందు చెప్పాల అలాగే సార్ ఇప్పుడు ఆ బకెట్ లో నీళ్ళన్ని ఆ మొక్కతో ముంచి వారి మొక్కను కొట్టాలి సార్ ఏడిపోయిందో అప్పుడే ఏడొచ్చుగా పల్లె పరి కోసం సబ్బు కూడా అయితే శుభ్రంగా స్నానం చేసేస్తాను అలా అంటుకోవడానికి షాంపూ కూడా వద్దా బాబు అది కూడా అయితే మరి మంచి ఇది ఒక ఇదిగో ఫోన్ పంపిస్తానని చెప్పాను కదా మళ్ళీ నీకు వాళ్ళంటి నాకు కోడిని పంపిస్తావా ఎంత ధైర్యనా నీకు ఎవరు నువ్వు ఆ ఎస్పి నా ఎవరు నువ్వు అని అడిగే లెవెల్ కి వచ్చేసావు అనమాట సార్ సార్ మీరా సార్ సార్ ఎవరో తెలియక ఎస్ లాగే జదబాపు భాగేసాను అందుకని నేను ఎస్ఐ ఉద్యోగం పీకేస్తున్నాను ఎస్ మెస్ సార్ నన్ను కిస్పిచ్చేస్తారా ఆంగ్లత్ లేషా మీరా సన్న చదమని పోస్ట్ ఈ పోస్ట్ లోంచి డిఎస్పి లోఎస్పీ అవుతావా ప్రమోషన్ ఇస్తున్నాను దేనికి సార్ అదేనాయ్ నువ్వు ఆ దేవాగడ్ ఎస్టెంట్ నిర్చర్ చేస్తావుగా అది ఆ దేవాగడ్ కిటికీలో చూసి భయపడిపోయి నా దగ్గరకు వచ్చి నొంగిపోయాడు నాకు తెలుసు సార్ గ్రౌండ్ ఫ్లోర్ లో బట్టాప్ ఫ్లోర్ లో ఉన్న లిఫ్ట్ దిగి అందుకే అందుకే ఇక్కడ నొక్కుతున్నాను నొక్కింది చాలు వెంటనే కాశీగడ్ వదిలేసి నా దగ్గరకు వచ్చాయి ప్రమోషన్ కాగితాలు చేతిలో పెడతాను ఇదిగో వచ్చేప్పుడు ఆ మోన్ చేతులు తుడుచుకురా లేకపోతే కాగితాలకి తడి తగిలి చెడిపోతాయి అలాగే సార్ బాగా చెప్తున్నావా ఇంట్లో చేసేసి చెప్తున్నాను అట్ల ఉండు బాను ఇక్కడ వాటర్ ప్రాబ్లమ్ ఇంటికి వెళ్తే మీ ఇంటికా చెప్పరా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలి దేనికి నువ్వు నన్ను డిఎస్పీ చూసి ఆ ఏర్వడానికి ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే జీప్ లో కాదు ఫ్లైట్ లో వెళ్ళాలా ఫ్లైట్ లోనా ఎత్తాండి క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు ఇప్పుడు ఫోన్ చేసి నువ్వు వచ్చేసి ప్రమోషన్ నీ చేతిలో అన్నాడు ఏంటి పెట్టేది బొచ్చే నీకు ఫోన్ చేసింది ఎస్పీ గారు కాదు ఆ దేవాగడ్ దేవాడా మరి లేకపోతే నీ మొఖం తడిసిపోయిందో ఎండిపోయిందో పోయిందో షార్జాలో ఎస్పీ గారికి ఎలా తెలుసు అల్ల మేద నుంచి హెలికాప్టర్ గా ఎక్కేసి తొంగి చూసేసిన రేటే ఆ దేవాగడే కిటికీలోని చూసి ఫోన్ కొట్టేశాడు వెల్కమ్ బాబు అంత రెడీ అయినా రెడీ సార్ ఇది ఆలస్యం ఇదో పది నిమిషాలు రెడీ అయిపోతాయి అరగో రమ్మగారు కూడా హలో గాడ్ హలో ఇదేంటి ఓహన్ నువ్వే పెళ్లి చేసుకోబోయా నేను సింగపూర్ పోతానని చెబుదామని వస్తే వినిపించుకోకుండా పారిపోతున్నాడు సార్ సార్ ఆ సింగపూర్ వాడు నన్ను తరుగుకు వస్తున్నాడు కాస్త హెల్ప్ చేయండి సార్ తప్పకుండా ఒకసారి టైం అయిపోయింది ఏమైపోయాడు ఇదిగో ఇక్కడే ఉన్నారు అదేవిడు బాబు ఇంకా రెడీ అవ్వకుండా అలాగే ఉన్నావు దేనికి లాస్ట్ మినిట్ లో జోకులేండి బాబు అవతల ఆడియన్స్ గొడవ చేస్తున్నారు యువతల సినిమా హీరోయిన్లు రెడీగా ఉన్నారు బాధ బాబు

స్పెల్లింగ్ మిస్టేక్ కాదు నేను కరెక్ట్ గానే అన్నాను సార్ ఏస్ నువ్వు అరెస్టేషన్ ఎవరినో తెలుసా దేవాని పెద్ద ఫోర్ ట్వంటీ సార్ కాదు సార్ ఆయన అమెరికా నుంచి వచ్చిన గ్రేట్ సింగర్ పేరు రవివర్మ సార్ ఏస్ యూ ఆర్ కరెక్ట్ కానిస్ టేబుల్ కి తెలిసిన విషయం కూడా నీకు తెలియలేదంటే అప్పటికే అరెస్ట్ అరెస్టేషన్ ముందు నేను చెప్తూనే ఉన్నాను సార్ ఆ ఈ దేవాగాడు రవిగాడు ఏసీ రూమ్ లో ఏడిచే ఆ ఐజీ గారికి ఏం తెలుస్తుందన్నాడు సార్ అన్నాడా అంటాడు ఈ మధ్య తెగ బలిసి కొట్టుకుంటున్నాడు అందుకే వారికి డిమోషన్ నీకు ప్రమోషిస్తున్నాను రిలీజ్ చెయ్యి బాబు రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదు నిన్ను పదో తారీఖున ఉన్నారట అదే రోజు కదూ నేను నా తండ్రికి తద్దినం పెట్టాల్సింది అవును బాబు ఈ సంవత్సరం నేను నా తండ్రికి తగ్దిన పెడుతున్నాను మాస్టర్ అదే రోజున నా తండ్రిని చంపిన వాడిని చంపుతున్నాను నన్ను చంపిస్తున్న వాడిని చంపేస్తున్నాను వస్తాను సార్ ఎవరు అంటే ఇది వరకు పని చేసే ఒక యదవ యద రాజకీయం వాడి నా లెవెల్కి ఆడొచ్చేసి ఆ లెవెల్కి నన్ను తోసేశాడు సార్ సెల్ జ్యూటి కొట్టించుకున్న సెల్ కొట్టడం ఇష్టం లేక ఇక్కడికి సెంట్రీగా వచ్చేసాను సార్ నువ్వు రాలేదు మీరు ఎంత మంచి జైలర్ జైలర్ గారు ఇది ఒక్కసారి మీ హెడ్ ఇచ్చుకొని దండం పెట్టుకుంటాను బాగా పెట్టుకో నువ్వా నువ్వా కాదు మీరా ఇక్కడ నువ్వు సెంట్రీవి నేను జైలర్ అంటే నేను నీ నిన్న ఇక్కడికి రప్పించింది మర్యాదలు చేయడానికి కాదు తీర్చుకోవడానికి రేపటి నుంచి డ్యూటీస్ ఏంటో తెలుసా తెల్లవారుజాము నాలుగు గంటలకే లేచి పాల ప్యాకెట్లు కట్టుకుని మా ఇంటికి వచ్చేయాలి ఐదు గంటలకి కాఫీ పెట్టి నన్ను లేపాలి ఆరు గంటలకి లంగాలు లుంగీలు ఉతికేయాలి ఏడు గంటలకి మీ అమ్మగారిని అడిగి అవి విప్పటి రావాలా ఎనిమిది ఏం చేయాలి సార్ మా బుడ్డోడు స్కూల్ దేసి నువ్వు జైలుకు వచ్చేయాలి మళ్ళీ ఒంటికంటే ఇంటికి వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపోవాలంటే సార్ ఇంటికి నీ కాదు మా ఇంటి మళ్ళీ ఇంటికి మా బుడ్డోడికి నాకు మిగిలితే కూడా బాబు అవును బాబు థ్యాంక్స్ బాబు టైం అయింది బాబు మా బుడ్డోడు టైం బాబు టైము బాగుదా కొంటి గంట నిన్ను టైం ఎవరు అడిగారు బాబు టైం బాబు టైం అన్నారా మరి ఇదే బ్యాడ్ టైం అంటే